ఈ పాఠం కథాకావ్య ప్రక్రియకు చెందినది. వివిధ కథల సమాహార కావ్యమే కథాకావ్యం. దీనిలో వస్తువు ప్రధానం. రమణీయ కథన విధానం కలిగినటువంటి కావ్యమే కథాకావ్యం. వస్తువు అంటే కథలోని మెయిన్ థీమ్గా చెప్పుకోవచ్చు. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలతను, ఉత్తమ గుణాలను పెంపొందించే కథలు కథాకావ్యంలో ఉంటాయి. కొరవి గోపరాజు రచించినటువంటి సింహాసన ద్వాత్రిశింక చతుర్థాశ్వాసంలోనిది ఈ కథ. భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది. సాలభంజిక అనే పదానికి అర్థం ఇలా ఉంది: స్తంభానికి ఆనుకొని నిలబడినటువంటి సుందర స్త్రీ విగ్రహం. ప్రాచీన రాజమహల్లు, దేవాలయాల్లో స్తంభాలపై చెక్కబడినటువంటి స్త్రీమూర్తుల విగ్రహాలను సాలభంజికలు అనేవారు. వీటిని సాధారణంగా అందం, కళ, సౌందర్యానికి ప్రతీకగా చూపుతారు. సాహిత్య సంబంధంగా చూస్తే సింహాసన ద్వాత్రిశింక ఈ కథలో భోజరాజుకు సాలభంజిక విగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్క చెప్తాయి. మొత్తం 32 సాలభంజిక విగ్రహాలు ఉంటాయి. వాటిలో 9వ సాలభంజిక ఈ కథను చెప్పినట్లుగా తెలుస్తుంది. తర్వాత ప్రవేశిక చూద్దాం. చదువు మనిషిలో వివేకాన్ని మేల్కొల్పి విజ్ఞానవంతుని చేస్తుంది. విజ్ఞానం వల్ల వినయం, పరోపకార బుద్ధి, లౌక్యం, ధర్మనిరతి, ఆదర్శ జీవనం వంటి ఉత్తమ గుణాలు అలవడతాయి. తమ పిల్లలు ఉత్తమ పౌరులుగా మారాలని తల్లిదండ్రులంతా కోరుకుంటారు. చదువుల పట్ల నిర్లక్ష్యం వహించే పిల్లల గురించి ఎంతో బాధపడుతూ ఉంటారు. విక్రమార్క మహారాజు యొక్క పురోహితుడైన త్రివిక్రముడు తన కొడుకు కమలాకరుడు సరిగ్గా చదువుకోవడం లేదని మదనపడ్డాడు. కొడుకుకు ఎట్లా హితవు పలికాడో ఈ పాఠం ద్వారా మనం తెలుసుకుంటాం. ఇక కవి పరిచయం చూద్దాం. కొరవి గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కొరవి కసవరాజు. గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ ప్రాంతం వాడు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణా మల్లన ఆస్థానంలో పండితుడిగా ఉన్నాడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగా, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో గోపరాజు ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన యొక్క ప్రత్యేకత. ఈ పాఠం నుంచి కొన్ని ప్రశ్నలు తీసుకోవడం జరిగింది. కథాకావ్యం ప్రక్రియలో ప్రధానంగా ఏది ప్రాధాన్యం కలిగి ఉంటుంది? ఆప్షన్స్: కవి భావోద్వేగం, వస్తువు, భాషాశైలి, తెలంగాణ సంస్కృతి. మీకు ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. కథాకావ్యం ప్రక్రియలో ప్రధానంగా ఏది ప్రాధాన్యం కలిగి ఉంటుంది అంటే బి వస్తువు ప్రాధాన్యం కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సింహాసన ద్వాత్రిశింక చతుర్థాశ్వాసం రచయిత ఎవరు? Options: Nannaya, Koravi Goparaju, Pothana, Kaloji Narayana Rao. Right answer తెలిస్తే కామెంట్ చేయండి. Answer B Koravi Goparaju. Next question చూద్దాం. కొరవి గోపరాజు ఏ ప్రాంతానికి చెందినవాడు? ఆప్షన్స్: నిజామాబాద్, వరంగల్, సిద్దిపేట, నల్గొండ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కొరవి గోపరాజు నిజామాబాద్ జిల్లాకు చెందినవాడు. తర్వాత ప్రశ్న, గోపరాజు ఏ రాజు ఆస్థాన పండితుడిగా ఉన్నాడు? ఆప్షన్స్: కృష్ణదేవరాయలు, రాణామల్లన మహారాజు, కాకతీయ గణపతి దేవుడు, సూర్యాపేట సంస్థానాధీశుడు. ఆన్సర్ తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి.
Answer B Rana Mallana Maharaju. Next question, Goparaju ప్రవీణుడు కాని శాస్త్రం ఏది? గోపరాజు ప్రవీణుడు కాని శాస్త్రం. ఆప్షన్స్ ఛందస్సు, యోగం, జ్యోతిష్యం, వైద్యం. ఆన్సర్ డి గోపరాజు ప్రవీణుడు కాని శాస్త్రం వైద్యశాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చదువు మనిషిలో ఏ గుణాన్ని మేల్కొల్పుతుంది? ఆప్షన్స్ కోపం, వివేకం, స్వార్థం, అజ్ఞానం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. చదువు మనిషిలో వివేకాన్ని మేల్కొల్పుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞానం వల్ల మనిషిలో ఏ ఏ గుణాలు అలవడతాయి? ఆప్షన్స్ అహంకారం, స్వార్థం, వినయం, పరోపకార బుద్ధి, ధర్మనిరతి, మోహం, కామం, క్రోధం, ద్వేషం. ఆన్సర్ని మీరు కామెంట్ చేయండి. విజ్ఞానం వల్ల మనిషిలో వినయం, పరోపకార బుద్ధి, ధర్మనిరతి అనేటువంటి గుణాలు అలవడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, విక్రమార్క మహారాజు యొక్క పురోహితుడు ఎవరు? ఆప్షన్స్ కమలాకరుడు, త్రివిక్రముడు, భోజరాజు, కాళోజీ నారాయణరావు. ఆన్సర్ తెలిసి కామెంట్ చేయండి. విక్రమార్క మహారాజు యొక్క పురోహితుడు త్రివిక్రముడు. నెక్స్ట్ క్వశ్చన్, త్రివిక్రముడు ఎవరి గురించి బాధపడ్డాడు? ఆప్షన్స్ తన శిష్యుడి గురించి, తన రాజు గురించి, తన కొడుకు కమలాకరుడు గురించి, తన భార్య గురించి. ఆన్సర్ తెలిస్తే మీరు కామెంట్ చేయండి. త్రివిక్రముడు తన కొడుకైనటువంటి కమలాకరుడు గురించి మదనపడ్డాడు. తర్వాత ప్రశ్న, తల్లిదండ్రుల ఆశ ఏమిటి? ఆప్షన్స్ పిల్లలు ధనవంతులుగా మారాలి, పిల్లలు ఉత్తమ పౌరులుగా మారాలి, పిల్లలు ఉద్యోగస్తులు కావాలి, పిల్లలు విదేశాలకు వెళ్ళాలి. ఆన్సర్ని కామెంట్ చేయండి. తల్లిదండ్రుల ఆశ ఏమిటంటే పిల్లలు ఉత్తమ పౌరులుగా మారాలని తల్లిదండ్రుల యొక్క ఆశ. తర్వాత వ్యాకరణం చూద్దాం. క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలకు సరైన అర్థాలు రాయండి. పశువులు శృంగాలతో పొడుస్తాయి. శృంగాలు అనగా కొమ్ములు. తృణము తిని ఆవు పాలిస్తుంది. తృణము అనగా గడ్డి. ఉత్తమమైన పుత్రుడు తల్లిదండ్రులకు కీర్తి తెస్తాడు. పుత్రుడు కుమారుడు. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ధర అనగా విలువ, మూల్యము, ధనము, ప్రతిఫలము, మూల్యధర. ఆత్మజుడు కుమారుడు, తనయుడు, పుత్రుడు, సుతుడు, నందనుడు. వనం అరణ్యం, అడవి, కాంతారం, గిరికాననం, కాననం. ఇవి మనకు మొదటి పాఠం చదువు అనేటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి ముఖ్య అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సెకండ్ లెసన్తో మళ్ళీ కలుద్దాం.